పార్ట్ 2 చేస్తుంటేనే కట్ అయిపోయింది ఫోను. అదిగోండి శంకు పూలు చూసారా? ఇంకోటి ఏం తెలుసా? టటా టటా టటాయ్ టడా టడా టటాయ్ బచ్చల తీగ అలా వెళ్ళి మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా వెళ్ళి మళ్ళీ ఇలా వస్తుంది బచ్చల తీగ అనమాట. కోసి పప్పులు వేసేద్దాం. బచ్చలాకు. ఇది చిన్న మనీ ప్లాంట్. ఇది ఇంగ్లీష్ బచ్చల కూర. మా అత్తగారు ఊరు నుంచి తెచ్చేశారు. ఇంగ్లీష్ బచ్చల కూర అనమాట. సన్నగా ఉంటుంది బచ్చల కూర. ఈ ఆటో ఇప్పుడే రావాలా సౌండు?
చామగడ్డ.
చామదుంప అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో గాబు దగ్గర ఉండేవి. గాబు దగ్గర
మా అమ్మ ఇప్పటికీ పెడద్ది, బాగా వస్తాయి.
ఇది పీకితే దీని కింద చామదుంప ఉంటుందన్నమాట.
అది పీకేసే పని ఇప్పటికి మళ్ళీ వచ్చిందిగా, నవంబర్లోనే వస్తాయి అవి గడ్డలు.
పీకేద్దామంటే
మళ్ళీ వచ్చింది, తవ్వాలి, లోపల ఉంటుంది.
ఉందా చామదుంప? చామగడ్డల పులుసు పెట్టుకుంటాంగా, ఆ చెట్టు అనమాట ఇది. చూసే ఉంటారులే అందరు. కానీ
ఇదిగోది గడ్డ కాదు, రాయది.
చామగడ్డల పులుసు పెట్టుకుంటాం కదా, ఆ పులుసు ఆ గడ్డలు ఇచ్చే మొక్క అనమాట ఇది. ఇదేంటో తెలుసా? తులసమ్మ తల్లి. తులసమ్మ తల్లి నాకంటే అంటే అందరికంటే అమ్మ ఎత్తుంటారు, కానీ ఇదిగోండి ఇంత హైట్ ఉన్నారమ్మ. ఇల్లు కొన్న కొత్తలో వేసాను. ఎంత ఎత్తు ఎదిగారో అమ్మ అసలు తులసమ్మ తల్లి చూడండి, చాలా ఎత్తు ఎదిగారు. మా కింద అంటే చక్కగా పూజ చేసుకుంటారు రోజు రోజు. అలా ప్రసాదం చీమలకి పెడతారు. అమ్మవారు తిన్నాక చీమలు తింటాయి అన్నమాట. తీగ శంకు తీగ కూడా తమ్మకే చుట్టుకుంటుంది, పూలు కూడా అలానే పూస్తున్నాయి. అలా అన్నమాట. అలా బుజ్జి గార్డెన్. ఇంకా చాలా వేసా చామంతులు, కానీ అన్నీ పోతున్నాయి, ఒక్కోసారి ఉండట్లేదు. క్లీన్ చేయాలి గార్డెన్ని. ఇందులో మామిడి చెట్టు ఉందండి, మామిడి చెట్టు అంటున్నా, మల్లె చెట్టు ఉందండో. ఈ గోధుమ పెద్ద మల్లె చెట్టు. ఇదేమో తీగ కాదు చెట్టు అనమాట. బొండు మల్లె పూలు పూస్తాయి, భలే తక్కువ పూస్తాయి కానీ ఎక్కువ వాసన వస్తుంది, ఎక్కువసేపు ఉంటుంది పువ్వు. అలా అనమాట. ఇది వచ్చేసి ఫ్రెండ్స్ పుదీనా. ఎంత ఫ్రెష్గా ఉంది కదా పుదీనా, పెద్ద పెద్ద ఆకులు పుదీనా. ఇది కనకాంబరం. ఇందులోనే మళ్ళీ బుజ్జి బచ్చల తీగ చిన్న కుండీలో. ఇది చూసారా, ఇదిగోండి థర్మాకోల్ షీట్ని ఇలా కుండీ చేసేసాం, ఏది వేస్ట్ పోనీకుండా అనమాట. ఈ చిన్ని గార్డెన్లో ఇలా గడ్డి వేసామన్నమాట. 3 ఇయర్స్ అవుతుంది అటు ఇటుగా. ఇది ప్రస్తుతానికి అలానే ఉంది. అంటే గేదెలు వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి, మళ్ళీ వస్తూ ఉంటాయి, తింటూ ఉంటాయి, అలా మిగులుతుందన్నమాట.
ఇది ఏం చెట్టు అంటే ఇది క్రీమ్ కలర్ అనమాట. ఇది రేరు, ఎక్కడ ఉండదు, చాలా తక్కువ. నేను మామూలుగా పింక్ కలర్ అనుకొని తెచ్చాను, కానీ అది క్రీము. దీని స్పెషాలిటీ ఏంటంటే పువ్వులో పువ్వు ఉంటుంది, పువ్వులో పువ్వు, పువ్వులో పువ్వు, అలా 3 స్టెప్స్ 3 స్టెప్స్ ఉంటుందన్నమాట. ఇది దీని స్పెషాలిటీ. గన్నేరు. మళ్ళీ అక్కడ ఒక తులసమ్మ. నెక్స్ట్ ఇంకోటి నాకెంతో ఇష్టమైన పారిజాతం. ఇది ఎప్పటి నుంచో కల పారిజాతం ఉండాలని, ఇప్పటికి తీరింది. ఇదిగోండి పూలు రాలి అలాగే ఈ కొమ్మల మీద. సరే ఎంత రాలినా ఎంత ఆగినా అవి రాలే, కింద రాలేకే వాటిని ఏరుకుంటా అనమాట. ఇలా గడ్డి మీద కూడా పడతాయి చక్కగా, అలా కింద నేల మీద. పారిజాతం డ్రీమ్ తీరిపోయింది. ఇదిగోండి ఏరేసా, పువ్వులు ఏరేసా ఇలా అనమాట. ఎంతో సుతిమెత్తనగా ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఏరాలి వీటిని. చూసారా పారిజాతం ఎంత అందంగా, అసలు ఈ పువ్వుకి ఎంత అందం ఉంటుందంటే ఆరెంజ్ కలరు రెక్కలు, ఇది 8 రెక్కలు కొన్ని, 6 రెక్కలు కొన్ని, 5 రెక్కలు కొన్ని, 3-4 రకాలు ఉన్నాయి ఇందులో.
తులసి అయినట్టు వచ్చిందారా?
ఓకే ఫ్రెండ్స్, thank you. మరి నచ్చితే సబ్స్క్రైబ్. మన ఇంటి పూలు మనకు సరిపోతే చాలు కదా, ఎక్కడికి వెళ్ళకుండా.
అదే 19 నుంచే మరి టైం పెట్టుకున్నారా? ఏం టైము? వీడియో తీస్తున్నా.
మీ ముగ్గా? మా ఆంటీ రోజు చక్కని ముగ్గులు, ఇవాళ తక్కువ వేసారు ఆంటీ ముగ్గులు,
ఇయ్య చేతిలో ఇవాళ చిన్న వేసా.
రోజు భలే ముగ్గులు వేస్తారు.
రోజు బాగా వేస్తాను కానీ చాక్ పీస్ వేయకూడదంటరా. ఊరికే ఆ కాళ్ళ కంటుతుంది, ఇట్లా ఊడిస్తే తుడితేనేమో తెల్లగా అవుతుంది ఇదంతా పిండి.
అవును, నేను బియ్య పిండితోనే వేస్తాను ఆంటీ ప్రస్తుతానికి.
అదే
తులసమ్మ దగ్గరికి మంచి చీమలు వస్తాయి,
తులసమ్మ దగ్గర వేస్తున్నా పిండితోనే.
చీమలు తింటూ ఉంటాయని. అవును, బియ్య పిండితో వేస్తే కాళ్ళ కత్తుకొని ఇంట్లోకి వస్తుంది కానీ తప్పదు, బియ్య పిండితో వేసిన అందం ఏ ముగ్గుకు ఉండట్లే,
వస్తుంది. ఇక్కడొక్కటన్నా వేసుకుందాం అనుకుంటాను నేను.
అది అంతే, ఇక అలవాటు అయిపోయింది.
ఇంక ఇక్కడ దాకా వేసింది కానీ ఎందుకు చిన్నగా వేసా.
ఇదనమాట. ఇదిగోండి బచ్చల కూర, ఇదనమాట బుజ్జి గార్డెన్. ఇంకా వెయ్యాలి, ప్రస్తుతానికి తక్కువే ఉన్నాయి. ఇలా అనమాట. ఇందులోనే పక్షులు. నీ నవ్వు చెప్పింది నాతో. బయట పువ్వులు ఎవరు కోసుకొని పోయినా ఏం పర్వాలేదని లోపల వేసాను అనమాట. ఈ చక్రం పూలు కనిపిస్తున్నాయి, అక్కడ ఒక పువ్వు కనిపిస్తుంది మీకు, ఆ తెల్ల చక్రం పూలు ఈ చెట్టు లోపల వేసాను అనమాట. చిన్న మొక్క, నర్సరీలో చిన్న మొక్క వేస్తే అలా మొక్క నుంచి రాని అంత లావైందనమాట. కాకపోతే పురుగు పట్టేసింది పైన, కొంచెం కొమ్మలు కట్ చేసేయాలి, కట్ చేస్తే బాగుంటుంది అలా అనమాట. లోపల ఉన్నదైతే ఇంట్లో వరకు కోసుకోవచ్చు కదా అని లోపల వేసాను అనమాట. శంకు తీగలు గింజలు అవే రాలి, అవే పడి, అవే రాలి, అలా ఇలా ఇంత పెద్దగా అవుతుందన్నమాట శంకు తీగ. తులసమ్మ తల్లి, బంగారు తల్లి. చూడండి తులసమ్మ తల్లి ఎంత చిన్న మొక్క పడితే. Okay friends.
Okay, thank you. నచ్చితే సబ్స్క్రైబ్. మీకు కూడా గార్డెన్ ఇష్టం అని తెలుసు. ఎవరెవరికి ఏమేమి ఉన్నాయి కామెంట్ చేయండి ఓపికంటే. ఓకేనా friends, thank you, bye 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 bye.
ఎంతమంది అయ్యారా?
అంటే బాయ్ చెప్పండి.
Bye bye, hi bye, hi bye.